అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ ప్రభుత్వం అధికారికంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో SC, ST, BC, EBC, minority అన్ని వర్గాలకు జనరల్ కేటగిరీ వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయాలి. ఈ పథకం ద్వారా మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి 18,000 రూపాయలు మహిళల ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి. మరి ఈ పథకానికి సంబంధించి తాజా సమాచారాన్ని మనం తెలుసుకుందాం. మరి ఈ పథకం ద్వారా ఏ మహిళలకు డబ్బులు వస్తాయి, ఏ మహిళలకు డబ్బులు రావు, మరి మహిళలు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ పథకం ద్వారా మహిళలు లబ్ధి పొందొచ్చనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు చాలా క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఇప్పటికే మహిళలు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే ఈ పథకానికి ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, మరి దరఖాస్తులు స్వీకరిస్తున్నారా అని చెప్పి కూడా చాలామంది మహిళలు అడగడం జరిగింది. మరి వాళ్ళందరికీ కూడా ఈ వీడియోలో క్లారిటీ అయితే ఉంటుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకుని ఈ పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆల్లో అని పెట్టుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా, ముఖ్యంగా అన్ని కులాల వారికైనా చెప్పుకోవచ్చు. గతంలో కేవలం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వాళ్ళకు మాత్రమే ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కానీ మళ్ళీ కూడా ప్రభుత్వం అన్ని కులాల వారికి కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేసే విధంగా మార్పులు చేర్పులు చేసి ఈ యొక్క పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి 18,000 రూపాయలను వారి ఖాతాల్లోకి నేరుగా జమ చేయబోతున్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లు ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ పథకం ద్వారా దాదాపు కొన్ని లక్షల మందికి మహిళలకు మేలు జరగబోతోంది రాష్ట్ర వ్యాప్తంగా. ఇప్పటికే మహిళల జాబితా అనేది ప్రభుత్వం రూపొందించుతూ ఉంది. అంటే ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయాల దగ్గర మహిళలకు సంబంధించినటువంటి డేటా అనేది ఆల్రెడీ ఉందన్నమాట. మరి ఆ డేటా ప్రకారం ఈ యొక్క పథకాన్ని అమలు చేసి మహిళలకు ప్రతి ఏడాది కూడా 18,000 రూపాయలను ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది. మరి ఈ యొక్క పథకం ద్వారా ప్రతి మహిళ కూడా 18,000 రూపాయలను తీసుకోవాలి అంటే కొన్ని రకాల అర్హతలు కలిగి ఉండాలి. అలాగే కొన్ని రకాల పనులు కూడా చేసుకోవాలి. ఈ దసరా తర్వాత దరఖాస్తులను స్వీకరించి దీపావళి కానుకగా ఈ యొక్క డబ్బులను అయితే వేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ పథకానికి కనీస అర్హతలు చూస్తే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి ప్రతి మహిళ కూడా. SC, ST, EBC, minority, general category వాళ్ళందరికీ కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఎవరికి కూడా ఇక్కడ ఇబ్బంది లేదు. ఈ పథకం అనేది ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుంది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా మనకు ఖచ్చితంగా 18 నుంచి 60 సంవత్సరాల లోపు, అంటే 18 నుంచి 59 సంవత్సరాల వయసు అనేది కలిగి ఉండాలి తప్పనిసరిగా. ప్రతి మహిళకు కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని వర్తింపజేస్తుంది కాబట్టి వయసు అనేది తప్పనిసరిగా తీసుకోవడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఇంట్లో ఎంతమంది ఉన్నా కానీ ఈ పథకాన్ని వర్తింపజేయాలని చెప్పేసి ప్రభుత్వం తాజాగా నిర్ణయించడం జరిగింది. గతం వరకు కూడా ప్రభుత్వం ఏం చెప్పిందంటే కేవలం ఒకరికి మాత్రమే ఈ పథకాన్ని అమలు చేసేటువంటి అవకాశం ఉన్నట్లు చెప్పడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే కుటుంబంలో ఎంతమంది ఉన్నా అంటే రేషన్ కార్డులో తప్పనిసరిగా ఉండాలి. ఇటీవల మనకు రాష్ట్ర ప్రభుత్వం చాలామంది రాష్ట్ర ప్రభుత్వం మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అంటే గతంలో ఒక్కరికే ఇస్తామని చెప్పినా ఇప్పుడు మహిళలు ఎవరైనా సరే రేషన్ కార్డులో ఉంటే చాలు, ఈ రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుని రేషన్ కార్డులో ఒక్కరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా కానీ ఈ యొక్క పథకాన్ని వర్తింపజేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. మరి ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి 18,000 రూపాయలనైతే ఏపీ ప్రభుత్వం నేరుగా మీ యొక్క ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. గత వీడియోలో కూడా నేను చాలాసార్లు మీకు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ప్రతి మహిళ కూడా ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ ration card, Aadhaar card, bank account అనేది కలిగి ఉంటేనే మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా మేలు అనేది జరుగుతుంది. మరి ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా కలిగి ఉండండి. అలాగే మహిళలు ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. అందుకనే నేను ఈ అప్డేట్తో ముందుకు వచ్చాను. ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా చెప్పింది. ప్రతి మహిళ కూడా చెక్ చేయాల్సింది ఏంటంటే, ఇటీవల మనకు రెండు పథకాలను ప్రభుత్వం విడుదల చేసింది. ముఖ్యంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకము, దాంతోపాటుగా తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొచ్చింది. మరి తల్లికి వందనం పథకాన్ని విడుదల చేసినా కూడా చాలామంది మహిళల ఖాతాల్లోకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది రాలేదు. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఈ విధంగా డబ్బులు అనేది రాకపోవడంతో మహిళలందరూ కూడా ఇబ్బంది పడ్డారు. ఎందుకు డబ్బులు పడలేదని చూస్తే అన్ని అర్హతలు ఉన్నా కానీ ఇక్కడ ఆధార్ మిస్ మ్యాచ్, ఆధార్లో ఉన్నటువంటి పేరు బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు అనేది రెండు కూడా సరిపోలకపోవడం, అంటే రెండు కూడా కరెక్ట్గా లేకపోవడం. ఇక్కడ ఈ విషయాన్ని మహిళలు గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏ పథకానికి సంబంధించిన డబ్బులను వేసినా కానీ ఆధార్ బేస్డ్ పేమెంట్లు అనమాట. అంటే ఆధార్ ఏ విధంగా డీటెయిల్స్ ఉంటాయో అదే డీటెయిల్స్ బ్యాంక్ అకౌంట్లో కూడా ఉంటేనే దానిని బేస్ చేసుకుని మీకు డబ్బులు అనేది వేయడం జరుగుతుంది. మరి ఆధార్ బేస్డ్ పేమెంట్లు అనేది మీకు ప్రభుత్వం అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. మరి ఆధార్ బేస్డ్ అంటే ఖచ్చితంగా ఆధార్ కార్డులో మీ ఇంటి పేరుతో సహా కూడా ఉంది అనుకోండి. ఇప్పుడు derangula Mahesh కదా, నేను గత వీడియోలో కూడా చెప్పాను మీకు, derangula Mahesh అని చెప్పి నా ఆధార్ కార్డులో ఉందనుకోండి, అదే derangula Mahesh అని చెప్పి బ్యాంక్ అకౌంట్లో కూడా ఉండాలి. అక్కడ డి మహేష్ అని చెప్పి ఉండింది అనుకోండి, అక్కడ మళ్ళీ కూడా పేర్లు ఇబ్బంది అవుతుంది. ఆధార్ ఒకటే ఉంటుంది కానీ పేర్లు మారడం వల్ల ఏంటంటే ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను మనకు వేయలేకపోవచ్చు. ఎందుకంటే ఈ విధంగా మనకు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. కాబట్టి ఎవరైతే మహిళలు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఏం చేస్తారంటే ఒకసారి తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు, మీ ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు రెండు ఒకే విధంగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మరి రెండు ఒకే విధంగా ఉన్నాయి అంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఒకవేళ ఏదైనా తేడా ఉంది అనుకోండి, మీరు ఇక ఎదురు చూడొద్దు, ఏం చేయాల్సిన అవసరం లేదు, కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఆధార్ కార్డులో లింక్ అయినటువంటి ఫోన్ నెంబరే ఉంటే మంచిది. ఒకవేళ లేకపోయినా కూడా ఇబ్బంది లేదు. అంటే ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబరే బ్యాంక్ అకౌంట్కి కూడా లింక్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. అంటే డబ్బులు పడిన వెంటనే కూడా మెసేజ్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఆ విధంగా కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మరి దసరా తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించిన దరఖాస్తులను స్వీకరించి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి 18,000 రూపాయలు వేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి మహిళ కూడా నేను చెప్పిన విధంగా బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు, ఆధార్లో ఒక పేరు ఉందా అనేది ఒకసారి చెక్ చేయండి. ఆధార్లో ఏ విధంగా ఉంటే అదే విధంగా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. మరి చాలామంది ఈ యొక్క పథకానికి మహిళలు చాలామంది ఈ యొక్క ఏదైతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తూ ఉన్నారు. అట్లా ఒకవేళ మీరు ఏదైనా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలన్నా కూడా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా మంచిది, ఇంకా డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మీరు ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఆ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి 18,000 రూపాయలను ఈ దసరా తర్వాత ప్రభుత్వం దరఖాస్తులు అయితే స్వీకరించబోతుంది. మీరు ration card, Aadhaar card, bank అకౌంట్తో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు అప్లై చేసుకోకపోయినా కూడా ప్రభుత్వం దగ్గర ఆల్రెడీ డేటా ఉంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఉన్నారనే విషయాన్ని స్పష్టం చేసుకుని దాని ద్వారా మీకు లిస్ట్ అనేది విడుదల చేస్తుంది. తల్లికి వందనం పథకానికి కూడా మీరు ఎక్కడ కూడా అప్లై చేసుకోలేదు, అయినా కానీ మీకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఏ విధంగా వచ్చాయో అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా ఈ ada bidda Nidhi పథకానికి సంబంధించి కూడా 18,000 రూపాయలను వేయడానికి ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి డేటా ప్రకారమే మీకు ఈ యొక్క పథకాన్ని వర్తింపజేసేటువంటి అవకాశం ఉంది. మరి ఈ పథకానికి సంబంధించి కూడా ప్రభుత్వం హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా, అలాగే మనకు ఏదైతే ఈకేవైసీ ఉందా లేదా, ఆ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేయడం జరుగుతుంది. మరి దాంతోపాటుగా మనకు అర్హుల జాబితాలో మీరు రావాలి, పేర్లు రావాలి అంటే ఖచ్చితంగా మీకు పేర్లు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి మహిళకు కూడా 6 రకాల ప్రాబ్లమ్స్ అనేటివి ఉండకూడదు. 6 రకాల ధృవీకరణ అంటే 6 స్టెప్ వ్యాలిడేషన్, 300 యూనిట్ల కంటే కరెంటు బిల్ రాకూడదు ఒక సంవత్సర కాలంలో ఎక్కువగా. అలాగే మనకు 4 చక్రాల వాహనం ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు, పట్టణాల్లో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువగా స్థలం ఉండకూడదు, మెట్టా మాగాన్ని కలిపి 13 ఎకరాల కంటే ఎక్కువ ఉండకూడదు. ఇట్లా ఈ సమస్యలన్నీ కూడా ఉంటే కూడా మీకు ఈ యొక్క పథకం అనేది రాదు. కాబట్టి అటువంటి సమస్యలు ఎవరైనా ఉంటే ఇంకా ఈ పథకానికి సమయం ఉంది కాబట్టి వెంటనే కూడా ఇవి మీరు క్లియర్ చేసుకోండి. ఎక్కువగా కరెంటు బిల్ ప్రాబ్లం వచ్చి తల్లికి వందనం పథకం అనేది చాలామంది మహిళలకు రాలేదు. మరి ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు రావాలి అంటే మీరు ఇవి క్లియర్ చేసుకోండి, ముందుగానే క్లియర్ చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా దీపావళి కానుకగా ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి 18,000 రూపాయలు నేరుగా మీ అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రెడీగా ఉండి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండి ration card, Aadhaar card, bank account సిద్ధం చేసుకోవడమే కాకుండా నేను చెప్పినట్లుగా బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు, ఆధార్లో ఒక పేరు ఉంటే అది దాన్ని వేరొక అకౌంట్ ఓపెన్ చేసుకోవడం, అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, ఏదైనా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళినా మీ యొక్క Aadhaar card, bank account, phone number తీసుకెళ్తే ఎన్పిసిఐ లింక్ చేయమని చెప్పి అడిగినా కానీ వారు ఎల్పిసిఐ లింక్ అనేది చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా సరిచేసుకుని అన్ని కులాల వారికి కూడా ఈ పథకం ద్వారా పైసలు డబ్బులు వస్తాయి కాబట్టి రెడీగా ఉండండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి.